నమస్తే, నేను డాక్టర్ హిమని, రేడియేషన్ ఆంకాలజిస్ట్. ఈరోజు మనం సర్వైకల్ క్యాన్సర్ గురించి మాట్లాడుకుందాం. చాలామంది సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భాశయంలో వచ్చే క్యాన్సర్ అని అపోహపడుతూ ఉంటారు. కానీ సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భాశయం కింద, గర్భాశయం ముఖద్వారానికి వచ్చే క్యాన్సర్. అసలు ఈ సర్వైకల్ క్యాన్సర్ ఎందుకు వస్తుంది అంటే Human papillomaviruse అనే వైరస్ వలన వస్తుంది. ఈ Human papillomaviruse ఇన్ఫెక్షన్ అనేది చాలా మంది ఆడవాళ్ళలో వస్తుంది, కానీ అందరిలో అది సర్వైకల్ క్యాన్సర్గా మారదు. ఎవరిలో మారుతుంది అంటే ఎక్కువ కాలం ఈ Human papillomaviruse ఎక్కువ కాలం ఆడవారిలో ఉన్నప్పుడు అది కొన్నాళ్ళ తర్వాత సర్వైకల్ క్యాన్సర్గా మారే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి నార్మల్ వెజైనల్ డెలివరీస్, ఎక్కువ మంది సంతానం నార్మల్ వెజైనల్ డెలివరీస్ ద్వారా కలిగిన వాళ్ళల్లో, రోగనిరోధక శక్తి తక్కువ ఉన్న వాళ్ళల్లో, హెచ్ఐవి ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళల్లో, మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ అంటే ఎక్కువ మందితో లైంగిక సంబంధం కలిగి ఉన్న వాళ్ళల్లో, స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళల్లో ఈ HPV వైరస్ అనేది చాలా కాలం పాటు పర్సిస్టెంట్గా ఉండడం వలన వాళ్ళల్లో అది సర్వైకల్ క్యాన్సర్గా వచ్చే అవకాశం ఉంటుంది. సర్వైకల్ క్యాన్సర్ లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాము. కామన్గా వచ్చేసేసి భార్యాభర్తలు కలిసిన తర్వాత బ్లీడింగ్ అవ్వడము, లేదంటే నెలసరుల మధ్యలో అబ్నార్మల్గా బ్లీడింగ్ అవ్వడము, తెల్లబట్ట అవ్వడము, కడుపులో నొప్పి, నడుము నొప్పి, ఇవన్నీ సర్వైకల్ క్యాన్సర్లో కనిపించే లక్షణాలు. ఇటువంటి లక్షణాలు కనిపించినప్పుడు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్షలు చేయించుకొని నిర్ధారణ పరీక్షలు అంటే బయాప్సీ అవి చేయించుకొని నిర్ధారణ చేసుకోవాలి. ఈ సర్వైకల్ క్యాన్సర్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు లేదంటే ఎర్లీ స్టేజ్లోనే గుర్తించడం ఎలా అనేది తెలుసుకుందాము. ఇరవై ఒక్క సంవత్సరం నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల వరకు ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ప్యాప్స్మియర్ అనే పరీక్ష చేసుకోవాలి. లేదు అంటే మ్యారేజ్ అయిన తర్వాత నుంచి ప్రతి మూడు సంవత్సరాలకి ఇరవై తొమ్మిది ఏళ్ళు వచ్చే వరకు కూడా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది చేసుకోవాలి. ముప్పై నుంచి అరవై ఐదు సంవత్సరాల వరకు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్యాప్స్మియర్ మరియు ఈ HPV టెస్ట్ రెండు కలిపి, దీనిని కో టెస్టింగ్ అంటారు, ఈ రెండు టెస్ట్లు కలిపి చేసుకుంటూ ఉండాలి. అరవై ఐదు సంవత్సరాల తర్వాత ఆ ముందు ఒక పది సంవత్సరాల ముందు వరకు ఈ టెస్ట్లలో ఎటువంటి అసాధారణత లేకపోతే మనం అరవై ఐదు సంవత్సరాల తర్వాత ఈ టెస్టింగ్ అనేది ఆపేయవచ్చు. ఇప్పుడు మనకి సర్వైకల్ క్యాన్సర్కి వ్యాక్సిన్స్ కూడా అందుబాటులో ఉన్నవి. HPV వ్యాక్సిన్స్ అంటారు. సర్వారిక్స్, గార్డాసిల్ ఫోర్, గార్డాసిల్ నైన్, మన ఇండియన్ మేడ్ వ్యాక్సిన్ సర్వావాక్, ఇటువంటి చాలా రకాల వ్యాక్సిన్స్ మనకి అందుబాటులో ఉన్నాయి. ఇవి తొమ్మిది సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు కలిగిన పిల్లలకు ఆడ మగ ఇద్దరికి వేయించవచ్చు. రెండు సాధారణంగా రెండు డోసులు ఉంటుంది. పద్నాలుగు సంవత్సరాల పైబడిన వాళ్ళల్లో నలభై ఐదు సంవత్సరాల వరకు కూడా మనం మూడు డోసులు అనేది ఇవ్వచ్చు. అదే పెళ్ళైన ఆడవారిలో అయితే మనం ఒకసారి ప్యాప్స్మియర్ చేసుకొని HPV టెస్టింగ్ చేసుకొని ఎటువంటి ఇన్ఫెక్షన్ లేదు అని నిర్ధారించుకున్న తర్వాత ఈ వ్యాక్సిన్ ఇవ్వడం వలన ఉపయోగం ఉంటుంది. మ్యారేజ్ అయిన తర్వాత ఇటువంటి టెస్ట్లు ఏవి చేసుకోకుండా ఒకవేళ వ్యాక్సిన్ తీసుకున్నట్లయితే దాని ఎఫికసీ మనకు అంత బాగా ఉండుండకపోవచ్చు. అందువల్ల తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు వయసు కలిగిన పిల్లలకి మనం HPV వ్యాక్సిన్ ఇచ్చి ఈ సర్వైకల్ క్యాన్సర్ని అనేది రాకుండా మనం చేయవచ్చు.